Hey hello friends, welcome to my channel. So ఈ వీడియో అయితే మనం కంప్లీట్గా డిఎస్సికి సంబంధించి క్వశ్చన్ పేపర్ అనేది ముందుగా కొంచెం ఒక అంచనాకి రావడానికి ఏ ఏ టిప్స్ అనేవి ఫాలో అవ్వాలి, ఏ ఏ టాపిక్స్ కానీ ఎక్కడ చదివితే మనకైతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ లభిస్తుంది, సో మనమైతే ఎగ్జామ్లో మంచిగా ప్రజెంట్ చేయడానికి ఆస్కారం ఉంటుందో కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మాట్లాడదాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మరి మీకు ఎలా తెలుసు అంటే కనుక ఇన్ని రోజుల నుంచి పరీక్షలు అయితే చూస్తున్నాం. సో వాటన్నింటికి సంబంధించి అన్ని క్వశ్చన్స్ కూడా అనలైజ్ అయితే నేనైతే ఇప్పటివరకు చాలా వీడియోస్ అయితే చేశాను. క్వశ్చన్స్ అనేవి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ ఏ క్వశ్చన్స్ వచ్చినాయి అని చెప్పేసి. సో వాటన్నింటి ప్రకారం అయితే మీకైతే చెప్తున్నాను. కంప్లీట్గా మీరైతే ఎయిత్ నైన్త్ టెన్త్కి సంబంధించి అకాడమీ బుక్స్ అనేవి తప్పకుండా చదవండి. So each line to line అయితే చదవండి. సో ఫర్దర్గా మీకు ఏంటంటే ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంటెంట్ అనేది వాటి నుంచి వస్తుంది. ఎయిటీ ఫైవ్ కాదండి, ninety above percent, ninety percent అనుకోండి. అటు ఇటు ఐదు నుంచి పది శాతం అయితే ఇంటర్ నుంచి అయితే రావడం జరుగుతుంది, అది కూడా చాలా తక్కువ. సో అన్నింటిని కూడా కవర్ అయితే చేయడానికి కంటెంట్లో మీకైతే ఆస్కారం అయితే ఉంటుంది. సో ప్రతిదీ కూడా ఈచ్ లైన్ టు లైన్ చదవండి. అందులో మీరు ఇంపార్టెంట్ చదవండి, ఇంపార్టెంట్ లేని అన్నీ కూడా చదవండి. సో ఏంటంటే క్వశ్చన్స్ అనేవి ఎలా వస్తున్నాయి, ఎంసీక్యూస్ అంటే ఫోర్ ఆప్షన్స్ ఇచ్చి జతపరచండి. సో మీకు ఆ నాలుగింట్లో తప్పకుండా మూడింటి పైన అవగాహన ఉంటేనే మీరైతే ఆన్సర్ అనేది ప్రాపర్గా చేయగలుగుతారు. సో కొన్నింట్లో వీటిలో సరికాని ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. సో అలా ఉన్నప్పుడు ఓకే, బట్ నాలుగు ఇచ్చి మూడు సరైన ఆప్షన్స్ ఇచ్చినప్పుడు అన్నింటి కూడా ప్రాపర్గా మీకైతే తెలిసి ఉండాలి. సో అకాడమీ బుక్స్ అనేవి ప్రాపర్గా లైన్ టు లైన్ చదవండి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఉన్న జీకే కరెంట్ అఫైర్స్ అనేవి తప్పకుండా ప్రతి బిట్ అయితే చదవండి. ముందుగా స్పోర్ట్స్ సంబంధించి చెస్ కానీ క్రికెట్ కానీ వీటిపైన అయితే ఎక్కువగా క్వశ్చన్స్ అడిగారు. ట్రోఫీస్కి సంబంధించి క్వశ్చన్స్ అడిగారు, వాటన్నింటి కూడా ఒకసారి అయితే మంచిగా చూసుకోండి. సో తప్పకుండా ఒకటి నుంచి రెండు బిట్స్ అయితే రావడమే జరుగుతుంది వాటిలో. అండ్ అదేవిధంగా చూసుకుంటే కనుక ఈ ఏవైతే చట్టాలు ఉన్నాయో ఆర్టీ యాక్ట్స్ అయితే ఉన్నాయి కదా, వాటిపైన టూ థౌజండ్ నైన్ కానీ టూ థౌజండ్ ఫైవ్ కానీ వీటిపైన అయితే తప్పకుండా ఏదో క్వశ్చన్ అయితే రావడమే జరుగుతుంది తప్పకుండా. సో వాటిని కూడా అయితే ఒకసారి అయితే చూసుకోండి. సో ఫర్దర్గా మీకైతే తప్పకుండా ఆస్కారం అయితే ఉంటుంది వాటిలో ఆన్సర్ అయితే చేయడానికి. జీకే అండ్ మెథడాలజీకి సంబంధించి చూసుకుంటే కనుక మెథడాలజీ కూడా అయితే కొంచెం అన్నీ కూడా ఆ గన్ షాట్ క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా వాటిని అయితే మంచిగా చదవడానికి అయితే చూసుకోండి. మేజర్గా వచ్చేసి అకాడమీ బుక్స్ అండ్ ఇప్పుడు నేను చెప్పినట్టుగా రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి ఈ బుక్స్ అండ్ ఇప్పటివరకు పేపర్స్ అయితే ఉన్నాయి కదా, క్వశ్చన్ పేపర్స్ అనేవి వాటిలో ఒకసారి అయితే చూసుకోండి. ఆల్రెడీ క్వశ్చన్స్ అనేవి రిపీట్ అవుతున్నాయి జీకే కరెంట్ అఫైర్స్లో. సో వాటిని కూడా ఒకసారి అయితే చెక్ అయితే చేయండి గైస్, ఓకేనా. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.